శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. అత్యంత పరమ పవిత్రమైన పుణ్యదినములు దేవీ నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. ఈ దేవీ నవరాత్రులు అంటేనే అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన రోజులు. ప్రధానంగా ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క ఆరాధన మనం భక్తి శ్రద్ధలతో ఆచరించడం ద్వారా ఆ జగన్మాత అనుగ్రహం మనకి పరిపూర్ణంగా లభిస్తుంది. అందులో భాగంగా రేపు 26వ తారీఖున అమ్మవారు మనకి లక్ష్మీదేవిగా సాక్షాత్కరిస్తూ ఉన్నారు. లక్ష్మీదేవి అంటేనే ప్రధానంగా చక్కటి ధనాన్ని, ఆయు ఆరోగ్యాల్ని, మనకి కావలసిన కోరికల్ని నెరవేర్చేటువంటి తల్లి జగన్మాత లక్ష్మీదేవి. అందులో భాగముగా మన రాయుడిపాకలు వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆలయమునందు రేపు లక్ష్మీ అమ్మవారి అవతారంలో ఉదయం 9 గంటలకి మహిళల చేత సామూహికంగా లక్ష్మీ అమ్మవారికి విశేష కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కుంకుమార్చనలో భక్తి శ్రద్ధలతో పాల్గొని ఆ జగన్మాత అనుగ్రహానికి పాత్రులవుతారని ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రధానంగా జగన్మాత యొక్క పూజా కార్యక్రమం ఈ దేవీ నవరాత్రుల్లో మనం ఆచరించడం ద్వారా ప్రధానంగా లక్ష్మి అంటే కనుక మన మనసులో ఉండేటువంటి ధర్మమైన కోరికలు నెరవేర్చడమే కాకుండా చక్కటి మాంగళ్య సౌభాగ్యాన్ని, పుత్ర సంతానాన్ని, ఆయు ఆరోగ్యాన్ని, భోగభాగ్యాన్ని ఇచ్చేటువంటి తల్లి. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారని ప్రార్థిస్తూ ఉన్నాము.